Hi friends, నమస్తే. Welcome to Achyuthas Telugillu. Friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకుందామండి. అది కూడా అప్పటికప్పుడు వాడుకునేలా కాకుండా మనం 1 మంత్ అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి వీలయ్యేలాగా చేసి చూపిస్తాను. ప్లస్ ఎవరైనా స్టేట్స్లో పిల్లలు ఉంటే వాళ్ళకి పంపించడానికి కూడా ఇది ఉపయోగపడుతుందండి. ఇది మనం ఎలా తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో 2-3 మంత్స్ కూడా స్టోర్ చేసుకోవచ్చు, ఏం పాడవదండి. అది ప్రాసెస్ ఎలాగో చేసి చూపిస్తాను మీకు. ఫస్ట్ కొంచెం మనం ఎంత చేసుకోవాలనుకుంటున్నామో అంత అల్లం ప్లస్ వెల్లుల్లి, అంటే అల్లం ఒక పావు కేజీ తీసుకుంటే వెల్లుల్లి కూడా ఒక పావు కేజీ తీసుకుని ఇలా శుభ్రం చేసుకుని అల్లం శుభ్రంగా కడుక్కుని తొక్కు తీసి పెట్టి అది కొంచెం డ్రై అయ్యేలాగా లైట్గా నీళ్ళలో కానీ ఎండలో కానీ ఆరబెట్టి ముక్కలు చేసి పెట్టుకోవాలండి. ఇలా ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు ఇలా తొక్కుతోటే ఒలిచి పెట్టుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు తొక్కు కూడా తీసి పెట్టుకోవచ్చు. నేను తొక్కుతోటే చేస్తానండి. తర్వాత దీనికి కావాల్సినవి ఏంటంటే ఉప్పు, సాల్టు ప్లస్ పసుపు, తర్వాత ఆయిల్. ఈ మూడు వేసుకుని చేసుకుంటే మనకి 2-3 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. ఈ ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఇలా మిక్సీ జార్ తీసుకుని ముందుగా అల్లం ముక్కలు, తర్వాత ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి రేకులు, నెక్స్ట్ ఒక స్పూను సాల్టు, ఒక చిన్న స్పూను పసుపు, కొద్దిగా ఆయిల్. ఇవి నా 5 ఇంగ్రీడియంట్స్ వేసుకుని వాటర్ పోయకుండా మిక్సీ చేసుకోవాలండి. అప్పుడు మనకి ఎన్ని నెలలైనా కానీ అది పాడవకుండా ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు అది మెత్తగా మిక్సీ చేశాను చూడండి. ఇదిగోండి, ఇలా చక్కగా ఫైన్ పేస్ట్ కింద తయారు చేసుకోవాలి. ఇది 2-3 మంత్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అస్సలు పాడవదండి అస్సలు. కానీ దీనికి ఏంటంటే అస్సలు వాటర్ యాడ్ చేయకూడదు. ప్లస్ అల్లం బాగా తడి లేకుండా ఆరబెట్టుకుని మనం ముక్కలు కోసుకోవాలండి.
ఇది ఇంట్లో మనం ఖాళీగా ఉన్నప్పుడు తయారు చేసుకుని పెట్టుకుంటే కర్రీస్ చేసుకునేటప్పుడు ఎక్కువ పని లేకుండా ఉంటుంది. ప్లస్ పిల్లలు స్టేట్స్లో ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. ఇది ఇలా మనం ఒక అర కేజీ అల్లం, అర కేజీ వెల్లుల్లి కలిపి ఇలా పేస్ట్ చేసి మెత్తగా పేస్ట్ చేసిన తర్వాత దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. పెట్టేసి వాళ్ళకి మనం పంపించే రోజు దాన్ని బయటకు తీసి ప్యాక్ చేసి పంపిస్తే వాళ్ళకి 2-3 మంత్స్ ఈజీగా పాడవకుండా పనిచేస్తుంది. ఎందుకంటే నేను మా బాబుకి పంపిస్తున్నాను కదండి, అస్సలు పాడవట్లేదు. బయట కొనుక్కునే వాటిలో కెమికల్స్ కలుపుతారు కదా, ఇది మనం ఇలా ఉప్పు, పసుపు, ఆయిల్ తగినంతగా వేసుకుని తయారు చేస్తే ఇది అస్సలు పాడవదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా రెసిపీస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను చేసిన పేస్ట్ని ఇలా ఒక చిన్న బౌల్లో, ఒక చిన్న డబ్బాలో పెట్టుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇది నాకు ఇంచుమించుగా 2-3 వీక్స్ వస్తుందండి, అస్సలు పాడవదు. ఒకసారి చేసి చూడండి. అలాగే మీరు స్టేట్స్ పంపించాలి పిల్లలకి అంటే మటుకు ఆయిల్, పసుపు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ప్లస్ ఏంటంటే మనం ఇలా ముందే చేసి పెట్టుకుంటే మనకి వంట చేసేటప్పుడు చాలా టైం కలిసి వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి తప్పనిసరిగా. Okay friends, bye.